పితృపక్షాలు అంటే ఏమిటి? మనము ఈ దేహంతో ఉన్నాము, ఈ రూపంతో ఉన్నాము, మనకు ఈ ఆలోచనలు ఉన్నాయి అంటే ఇవన్నీ కూడా మన గతంలోని మన తాత ముత్తాతలు, వారి తల్లిదండ్రులు, మన వారి నుండి ఉద్భవించిన మన తల్లిదండ్రుల నుండి వచ్చినవే కదా. అంటే మనకు వచ్చే ఈ ఆలోచనలు, ఈ రూపము, ఈ తేజస్సు, పోలికలన్నీ కూడా వాళ్ళ నుండి వచ్చినవి. శాస్త్రం ఏం చెప్తుంది అంటే కేవలం ఇవి మాత్రమే కాదు, వారు జీవించి ఉన్నప్పుడు నేర్చుకున్న విజ్ఞానం కూడా మనకు ఇప్పుడు వస్తుంది. అలాగే వాళ్ళు చేసిన కర్మలు కూడా పాపపుణ్యాల రూపంలో మనం అనుభవిస్తూ ఉంటాం. అంతేకాకుండా మనం చేసే కర్మలు కూడా వారికి అనుసంధానమై ఉంటాయి. ఇది ఒకరికొకరి ఇంటర్లింకింగ్ ప్రాసెస్. దీనిని గుర్తించిన మన పూర్వీకులు మనము దేవతలను ఎంతగా ఆరాధించాలో అలాగే మన చనిపోయిన పితరులను కూడా అంతగా ఆరాధించాలనే నియమాన్ని పెట్టారు. అలా ఆరాధిస్తే అనేక రకాలైన శుభాలు కలుగుతాయని, ఆరాధించని వారికి అశుభం కలిగే సూచన కూడా ఉంది అని వారు మనకు అనేక గ్రంథాలలో తెలియజేశారు. ఆ దానిలో భాగంగానే ఈ పితృపక్షాలు వచ్చాయి.
స్టార్ వి భక్తి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.